श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
మహాభారతంలో మనం ఇంతవరకు చూసినటువంటి ఎపిసోడ్లో ఇక్ష్వాకు వంశీయుడు అయినటువంటి మాంధాత కథను గురించి, అదేవిధంగా సోమకుని వృత్తాంతం గురించి మనం తెలుసుకున్నాము. వారిద్దరి గురించి చెప్పినటువంటి లోమశ మహాముని పాండవులను అచటి నుండి యమునా నది తీరానికి తీసుకుని వెళ్ళాడు. ఆ ప్రాంతంలో ఉషీనరతనయుడైనటువంటి శిబిచక్రవర్తి యజ్ఞం చేశాడని చెప్పగా ఆ లోమశ మహాముని పాండవులు శిబిచక్రవర్తి కథ చెప్పమని అడుగుతూ ఉన్నారు. ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. మనము చిన్నతనం నుండి శిబిచక్రవర్తి యొక్క శరణాగత తత్పరత, త్యాగనిరతిని గురించి వినని వారు ఉండరేమో. యయాతి నందన అయిన మాధవి అందు ఉషీనరుడన్ రాజునకు జన్మించినటువంటి వాడు శిబిచక్రవర్తి. అయితే ఆయన యొక్క మనం ఇంతకుముందే అనుకున్నాం శరణాగత తత్పరత ఎలా ఉంది, అతడి త్యాగనిరతిని గురించి పరీక్షించాలనుకున్నారు ఇంద్రుడు, అగ్ని. అలా వారిద్దరూ సేన కపోత రూపంలో అంటే డేగ, పక్షి, పావురం రూపాన్ని ధరించి వచ్చారు. అయితే డేగ రూపాన్ని ధరించి ఇంద్రుడు పావురాన్ని తరుముతూ వస్తూ ఉన్నాడు. అలా వస్తూ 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 ఆ పావురం రివ్వున ఎగిరి వచ్చి శివచక్రవర్తి ఒళ్ళో వాలిపోయింది. వాలిపోయి డేగ నుండి నన్ను రక్షించు మహారాజా అని కోరింది. అంతలోనే డేగ అచ్చడికి వచ్చేసి తన ఆహారాన్ని తప్పించుట అన్యాయం అని అనింది. దానికి శివచక్రవర్తి ఒప్పుకున్నాడు. సరే, పావురమునకు బదులుగా మరే ఇతర మాంసాన్నైనా నీకిస్తాను అన్నాడు. కానీ మాయడేగా అందుకు ఒప్పుకోలేదు. నా మాంసాన్ని నాకు దక్కనీయలేదు, కాబట్టి నీ మాంసంతోనే నన్ను తృప్తిపరచాలి అని కోరింది. సరే అన్నాడు శివచక్రవర్తి. తక్షణమే ఒక త్రాసును తెప్పించాడు. పావురంను పళ్ళెంలో ఉంచి తన మాంసాన్ని మరి ఒక పళ్ళెంలో ఉంచసాగాడు. తన దేహం నుండి ఎంత మాంసాన్ని కోసిపెట్టినను పావురమునకు సరితూగకుండుటచే శివచక్రవర్తి తనంతట తానే వెళ్ళి త్రాసులో డేగకు ఆహారంగా కూర్చున్నాడు. అతని యొక్క శరణాగత తత్పరకు, త్యాగనిరతికి మెచ్చుకున్నటువంటి ఇంద్రాగ్నులు నిజరూపాలు చూపించి అతన్ని దీవించి వెళ్ళిపోయారు. అందుకే శిబిచక్రవర్తి నాటికి నేటికి పూజనీయుడు. అతని చరిత్ర తరతరాలకి ఆదర్శం. తరువాత పాండవులు ఉద్దాలక పుత్రుడగు శ్వేతకేతు ఆశ్రమానికి చేరుకున్నాడు. అచ్చట లోమశ మహాముని పాండవులకు అష్టావక్రుడి చరిత్ర గురించి చెబుతూ ఉన్నాడు. అష్టావక్రుడు తండ్రి పేరు ఏకపాదుడు. తల్లి గర్భంలో అష్టావక్రుడు ఉండగానే తండ్రి శాపానికి గురై 8 వంకరలతో జన్మించాడు. అందుకే అతడికి అష్టావక్రుడని నామకరణం చేశాడు. భార్య గర్భస్థ శిశువును శపించి జనకుని ఆస్థానమున గల వంది అను వానితో పాండిత్య సంవాదానికి వెళ్ళిపోయాడు ఏకపాదుడు. అలా అతడు తాతగారైనటువంటి ఉద్దాలకున్నే తండ్రిలాగా భావించి మేనమామ అయినటువంటి శ్వేతకేతునే సోదరునిగా భావించేవాడు అష్టావక్రుడు. అలా ఉన్నటువంటి అష్టావక్రుడు ఒకనాడు తాత అయినటువంటి ఉద్దాలకుని తొడపై కూర్చుండి ఉన్నాడు. అది చూసినటువంటి శ్వేతకేతు కోపించి వాని నేలకు దిగలాగి, నా తండ్రి తొడపై నువ్వెందుకు కూర్చున్నావు, నీవెవడవు, పోయి నీ తండ్రి తొడపై కూర్చో అని పరుషవాక్యాలను పలికాడు. అంతటా అష్టావక్రుడు ఎంతో దుఃఖించి తల్లి వద్దకెళ్ళి తండ్రి గురించి నిలదీశాడు. ఆమె జరిగిన విషయమంతా చెప్పింది. ఆగర్భ విద్వాంసుడగు అష్టావక్రుడు శ్వేతకేతువును కూడా తోలుకొని జనకుని సభకేగాడు. కానీ చిన్న బాలుడవట చేత అతన్ని లోపటికి రానివ్వలేదు ద్వారపాలకులు. అప్పుడు అతడు అష్టావక్రుడు రాజర్షి అయినటువంటి జనకుని దగ్గరికి వెళ్ళి తన ప్రతిభచే అతన్ని మెప్పించి పండిత సభయందు అపజయమెరుగని మహాపండితుడైనటువంటి వందిని ఓడించి తన తండ్రిని విడిపించుకొని వచ్చాడు. ఈ వాద ప్రతివాదాలు ఒట్టి మాటలు కావు మహారాజా అని లోమశ మహాముని ధర్మరాజుకు చెబుతూ అలా వారిద్దరి మధ్య జరిగినటువంటి సంవాదాన్ని కూడా వివరించాడు. తదుపరి లోమశుడు పాండవులను తోలుకొని గంధమాగద పర్వత దిశగా ప్రయాణాన్ని కొనసాగించాడు. ఆ మార్గం ఎంతో క్లిష్టతరమైంది కాబట్టి అప్పుడు భీముడు తనకు హిడంబికి పుట్టినటువంటి కుమారుడైనటువంటి ఘటోద్గతుణ్ణి స్మరించగా అతడు వచ్చి పాండవులను సురక్షిత ప్రాంతాలకు చేర్చారు. పాండవులు అక్కడి నుండి భాగీరథి నదిని చేరి గంగా స్నానాన్ని ఆచరించి కొంతకాలం అక్కడే జీవించారు. పాండవులు భాగీరథి నదిని చేరి అక్కడ కొంతకాలం జీవిస్తూ ఉన్న సమయంలో ద్రౌపది భీమసేనులు ఒకసారి వనవిహారానికి వెళ్ళారు. అంతలో సౌగంధ పరిమళాలను వెదజల్లుతూ వేయిరేకుల పద్మం ఒకటి వారి ముందు పడింది. ద్రౌపది ఆ పద్మాన్ని చూసి దాని సువాసనకు తర్వాత అందాన్ని చూసి ఎంతో అబ్బురపడి అటువంటి పుష్పాలు మరికొన్ని కావాలి, తెచ్చిపెట్టమని కోరింది భీమసేనుణ్ణి. వెంటనే భీమసేనుడు గదాధారి అయి ఈశాన్య దిశగా వెళ్ళాడు. అక్కడ ఒక కొలనును చూశాడు. ఆ కొలను చెంతనే ఒక సుందర కదళీవనం కూడా ఉంది. ఆ కదళీవనమందే ఆంజనేయ స్వామి కూడా నివసిస్తూ ఉన్నాడు. ఈ భీముని యొక్క శంఖారావాన్ని రామభక్తుడైనటువంటి ఆంజనేయుడు విన్నాడు. అది తన తమ్ముని శంఖారావమే అని గుర్తించాడు. ఎలాగైనా కొంచెం సేపు భీమసేనునితో కాలక్షేపం చేయాలి అనుకున్నాడు. అంతలోనే తన తోకని అడ్డంగా, దారికి అడ్డంగా పెట్టాడు. ఒక ముసలి వానరం రూపము దాల్చాడు. తన కాలికి అడ్డంగా ఉన్న వానరవాలాన్ని చూసి, ఓ కోతి, నీ తోకను తప్పించు అన్నాడు. నేను ముసలి కోతిని, నాకు ఓపిక లేదు, కాన నీవే తప్పుకొని పొమ్ము, కాదా దాటి వెళ్ళు అన్నాడు హనుమంతుడు. లంఘించడం తనకిష్టం లేదని ధర్మజానుడు తోకనెత్తి పక్కకు పెట్టదలిసి దాన్ని ఎడమ చేత్తో ఎత్తి ప్రయత్నించి విఫలమైనాడు. మళ్ళీ కుడి చేత్తో ఎత్తి విఫలమైనాడు. రెండు చేతులా కదపబోయి కూడా లాభం లేకపోయింది. అంతలోనే అతడికి ఏదో స్ఫురించింది. వృద్ధవానరం సాధారణ జీవి కాదని ముకుళితహస్తుడై, అయ్యా, నా అపరాధాన్ని మన్నించు, తమరెవరో తెలియజేయమని కోరాడు భీమసేనుడు. మందహాసంతో ఆ యొక్క మారుతి, అయ్యా, నేను నీకు అగ్రజుడను. త్రేతాయుగం నాడు మహాశక్తివంతుడనిగా చెప్పుకున్నటువంటి మారుతిని నేను. నిన్ను కలవడం నాకు చాలా సంతోషం అనగా, అప్పుడు అగ్రజ, ఆ కాలంన సముద్రమును ఎలా దాటావు? నీ మహాకాయమును చూడాలని చాలా కోరికగా ఉంది అని పలకగా, అది యుగధర్మము, ఇప్పుడు నేను దాన్ని ప్రదర్శించలేను, కాబట్టి నా మహాకాయాన్ని చూపిస్తాను అని చెప్పాడు. అలా అతడి మహాకాయమును చూసి తట్టుకోవడమే కష్టమైపోయింది భీమసేనునికి. అటుపై హనుమంతుడు భీముడికి యుగధర్మాలను రాజధర్మాలను కూడా బోధించాడు. తర్వాత పావనిచే ద్రౌపదిచే చెప్పబడినటువంటి మార్గమున భీముడు సౌగంధిక పుష్పములను తావునకు చేరినాడు. తదుపరి పావనిచే మారుతిచే చెప్పబడిన మార్గమున భీముడు సౌగంధిక పుష్పములను తావునకు చేరాడు. భీముడు సౌగంధిక కమలములున్న సరోవరం చేరి అక్కడ యక్ష రాక్షస సైన్యాలున్నాయి. వారందరితో యుద్ధం చేసి వారందరినీ ఓడించి యథేచ్ఛగా తనకు కావలసినటువంటి పుష్పాలన్నీ తీసుకొని పయనమయ్యాడు భీమసేనుడు. అలా ద్రౌపదీదేవి యొక్క కోరికను తీర్చాడు. దానికి ద్రౌపదీదేవి ఎంతగానో మురిసిపోయింది. ఆ సమయంన ఆకాశవాణి పలుకులను ఆలించి అటు నుండి అటే వారు బద్రి తీర్థానికి వెళ్ళిపోయారు.